అందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి ప్రకాశం జిల్లాలోని కనిగిరి నియోజకవర్గంలో కనిగిరి మండలంలో ఉన్న Vangapadu అనే ఒక గ్రామాన్ని చూద్దాం. ఇది వచ్చేసి కనిగిరి నుంచి 28 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే పామూరు నుంచి 24 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కనిగిరి నుంచి పామూరు వెళ్ళే హైవేలో మనకి అడ్డ రోడ్డు అని ఒకటి ఉంటుందండి. ఈ అడ్డ రోడ్డు నుంచి కుడి చేతి పక్కన లోపలికి 12 కిలోమీటర్లు పోతే ఈ Vangapadu గ్రామానికి చేరుకోవచ్చు. ఇదేం పెద్ద ఊరేమీ కాదండి, ఒక 300 గడప అలా ఉంటాయన్నమాట ఈ ఊర్లో. ఇక ఈ ఊర్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట మీతో చెప్తాను. అదేంటంటే, సహజంగా మనకి ఏదైనా ఒక ఊర్లో మనం నివసించాలి అంటే ప్రాథమికంగా మనకు కావాల్సినవి ఏంటంటే ఒక పాఠశాల, పిల్లలు చదువుకోవటానికి, అలాగే మనకి ఎవరికైనా బాగున్నా బాగుండకపోయినా ఒక వైద్య సదుపాయము, ఊరికి రవాణా సౌకర్యం, కాస్త రోడ్లు, బస్సు సదుపాయం అలాంటివి, అలాగే పంట పొలాలకి సాగునీటి సౌకర్యము, తాగునీటి కొరకు ఒక మంచినీటి చెరువు లేదా ఒక ఓవర్ హెడ్ ట్యాంకు, ఇలాంటి మినిమం అవసరాలైనవి ఉంటే ఆ ఊర్లో కొంత జనావాసం ఉండటానికి బాగుంటుంది అన్నమాట. వీటితో పాటుగా జనాలు నివసిస్తుంటారు కాబట్టి ఈ పల్లెటూర్లు ఏంటంటే ఎక్కువగా దేవాలయాలకి అలా పోతూ మన ఊర్లలో గ్రామ దేవతలైన పోలేరమ్మ, అంకాళమ్మ ఇలాంటి వారిని బాగా కొలుస్తారండి. వీటితో పాటుగా శివాలయము, రామాలయము, ఆంజనేయ స్వామి గుడి ఇవన్నీ కూడా సహజంగా ప్రతి ఊర్లో ఉంటూనే ఉంటాయి. కాబట్టి నేను ఏ వీడియో చేసినా విలేజెస్ వ్లాగ్స్ వాటిల్లో ఇవన్నీ కూడా తప్పకుండా చూపిస్తానండి. ఇంకా ఇంతకు మించి ప్రత్యేకించి ఏమీ ఉండవు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని ఊర్లలో ఏంటంటే ఏదైనా ప్రసిద్ధ ప్లేస్ కానీ, ఏదైనా ఒక కొండ, కొండ మీద గుడి లాంటిది కానీ, లేకపోతే ఏదైనా జలాశయం కానీ, ఇలాంటివి ప్రత్యేకమైన ప్రదేశాలు ఉంటాయి. అలాంటి ఊర్లకు వెళ్ళినప్పుడు అలాంటివి కూడా సపరేట్గా చూపిస్తాను. అలాంటివి ఏమీ లేని చోట్ల మాత్రం ఈ సహజసిద్ధమైన ఆలయాలు, ఊరిని మాత్రమే చూపిస్తాను అన్నమాట. పల్లెటూరులు అంటే పెద్ద పెద్ద సెంటర్లు కూడా ఏమి ఉండవు కాబట్టి మనకి ఊర్లో అందుబాటులో ఉన్న 4-5 రోడ్లనే నేను చూపిస్తాను అన్నమాట. ఇక వీడియోలోకి వెళ్ళి అక్కడ మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి ఒక కాలనీ అన్నమాట. ఊరు మొదట్లోనే మనకి ఓ పక్కన ఉంటుంది, అవతల పక్క వైపేమో ఇంకొన్ని ఇళ్ళు ఉంటాయి. అటొక బజారు, ఇటొక బజారు, అటొక బజారు, ఇటొక బజార్ అలా ఉంటుందన్నమాట ఈ ఊరు. ఇంకొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత లోపలికి ఉంటుంది. ఇక్కడ మనం ఈ సెంటర్ నుంచి అటు పక్కనేమో మనకి అడ్డు రోడ్డు పోయే రోడ్డు అన్నమాట. ఈ బారుగా కనిపిస్తుంది చూస్తున్నారు కదా లోపలికి. ఈ లోపలికి వెళ్తే మనం ఇటు నుంచి అటు పొలాలకి, అవతల పైకి వెళ్తే అటవీ ప్రాంతము, కొండలు అవి ఉంటాయన్నమాట. ఈ పక్కన అటు ఇటు కూడా కొన్ని ఇళ్ళు ఉన్నాయి. ఇది ఒక మెయిన్ సెంటర్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి మొదట్లోనే రోడ్డు ఎమ్మటి దుర్గాదేవి ఆలయం ఉందన్నమాట. ఈ అమ్మవారి ఆలయాన్ని ఇక్కడ ఎదురుగా ఒక ఆవిడ కొట్టు పెట్టుకొని నిర్వహిస్తున్నారు. వాళ్ళే ఈ అమ్మవారిని బాగా నమ్మి కొలిచి వాళ్ళే నిర్మించి కొంతమంది సహకారంతో ఇక్కడ రోజు కూడా ఈ అమ్మవారిని కొలుస్తూ ఉంటారన్నమాట. ఆవిడే నాకు ఈ ఆలయంలోకి తీసుకెళ్ళి చూపించారు. అమ్మవారు చాలా బాగున్నారు. ఈ ఊర్లో మెయిన్ రోడ్ అయితే ఒకటే ఉందండి. అదే పామూరు నుంచి వచ్చే రోడ్డు, ఇటు అడ్డు రోడ్డుకి వెళ్ళి హైవేకి వెళ్ళే ఒకటే మెయిన్ రోడ్డు అన్నమాట. ఈ రోడ్లోనే మనకి వాటర్ ప్లాంటు, అలాగే ప్రాథమిక పాఠశాల ఉన్నాయన్నమాట. ఏవైనా ఆటోలు వచ్చినా బస్సు వచ్చినా ఇక్కడికే వచ్చేసి మనం ఇక్కడే ఎక్కడం దిగడం అవన్నీ చేయాలన్నమాట. లోపల ఇటు పక్క కుడి చేతి పక్క ఏమో కొంత భాగము, ఎడం చేతి పక్క ఏమో ఊరు ఎక్కువ భాగం ఉంటుందన్నమాట. ఈ ఊర్లో దాదాపుగా సిమెంట్ రోడ్లు కూడా అన్ని వైపులా ఉన్నాయి, సౌకర్యవంతంగానే, ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. మన సబ్స్క్రైబర్ ఒక అతను నన్ను ఈ Vangapadu వీడియో చేయండి అని అడగటం జరిగిందండి. అందుకని నేను అసలు ఈ Vangapadu ఎలా ఉంటుంది వీడియో చేద్దాము అనే ఉద్దేశంతో ఒకరోజు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ సెంటర్లో దుర్గాదేవి ఆలయం ఎదురు ఒక షాపు ఉంటే అక్కడ నిలబడ్డానండి. సహజంగా పల్లెటూరులో మనం ఏమన్నా కొత్త వాళ్ళని కనిపిస్తే ఏంది బాబు ఏందని వివరం అడుగుతారు. అలా నన్ను అడిగగానే నేను ఇట్లా చెప్పా, నేను ఇట్లా ఈ ఊరు గురించి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నానండి, ఈ ఎవరన్నా ఉంటే కొంచెం తోడు నాకు ఈ ఊరు చూపిస్తే బాగుంటుందని చెప్పగానే అక్కడికి వచ్చిన ఆ షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు, అలాగే అక్కడ సమీపంలో ఉన్న ఊరి పెద్ద, వీరందరూ కూడా నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకొని వాళ్ళ బండి మీదే నన్ను తీసుకెళ్ళి ఈ ఊరు చూపించి ఇక్కడ గుళ్ళు వాటి గురించి చెప్పడం జరిగిందనమాట. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ ఊరు చూసుకుంటూ తర్వాత ఇక్కడ ఉన్న గుళ్ళను గురించి చూద్దాము.
ఇలా తీస్తే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. ఏమనుకోరు కదా, ఏమనుకోరు. నేనున్నాలా మీ లొకేషన్ ఆయన.
ఇది వచ్చేసి మనం కనిగిరి నుంచి ఈ Vangapadu గ్రామంలోకి వచ్చేటప్పుడు మొదట్లో ఉన్న సెంటర్ అండి. ఇక్కడ నుంచి పైకి వెళ్తేనేమో అటు స్ట్రైట్గా పోయి అటు నుంచి పామూరు రూటుకు పోవచ్చు. ఇక్కడ నుంచి ఊరు లోపలికి ఉంటుందండి. ఈ లోపలికి వెళ్తే ఒక 5-6 బజార్లు ఉంటాయి. ఆ తర్వాత బొడ్రాయి, ఆంజనేయ స్వామి గుడి, రామాలయము, అంకాళమ్మ తల్లి ఆలయము, పోలేరమ్మ తల్లి గుడి, అలా ఈ ఊరి పొలాలు అవన్నీ కూడా, వాటర్ ట్యాంకు అవన్నీ కూడా మనకి ఈ సెంటర్లోంచి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఈ రూట్లోనే వస్తాయండి. ఇది ఒక సెంటర్ అన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి బొడ్రాయి సెంటర్ అండి. ఈ బొడ్రాయి మీద ఒక శీతలి అమ్మవారి మహాయంత్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ బొడ్రాయికి పక్కనే ఒక 2 గుళ్ళు ఉన్నాయండి. ఒకటి శీతలి అమ్మవారి ఆలయము, ఇంకోటేమో ఆంజనేయ స్వామి వారి ఆలయము. ముందుగా శీతల అమ్మవారి ఆలయం చూసి ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారి ఆలయం చూద్దాం. అయితే ఈ శీతలి అమ్మవారి ఆలయం అయితే నేను ఫస్ట్ సారిగా మొట్టమొదటిసారి చూస్తున్నానండి. నేను ఇప్పటి వరకు చాలా చాలా పల్లెటూర్లు, చాలా గ్రామ దేవతల ఆలయాలు అవి చూస్తున్నాను. కానీ ఈ శీతలి అమ్మవారు అనే పేరింట మాత్రం మొట్టమొదటిసారిగా ఈ Vangapadu గ్రామంలోనే. గుడి మాత్రం చిన్నదైనా కానీ చాలా బాగుందండి. లోపలికి వెళ్ళేటప్పుడు ఆధ్యాత్మికత ఉట్టిపడేట్టుగా చుట్టూతూ కూడా గోడల మీద రకరకాల దేవుళ్ళ బొమ్మలు ఏర్పాటు చేశారు. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. ఈ శీతలి అమ్మవారి ఆలయం నుంచి బయటికి రాగానే ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయంకి వెళ్ళేటప్పుడు పక్కనే మనకి ఇక్కడ ఒక శిల ఉందండి, ఒక అరుగు మీద. ఇదేంటనేది నాకైతే పెద్దగా ఐడియా లేదు. ఇది కూడా ఏదో అమ్మవారే అనుకుంటున్నాను. దీని పక్కనే ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయం మాత్రము చాలా బాగుందండి. లోపల ఆంజనేయ స్వామి వారి విగ్రహ రూపం చాలా చక్కగా ఉంది. ఇక్కడి నుంచి మనం కొంచెం ముందరికెళ్తే ఈ అంకాళమ్మ ఆలయానికి వెళ్ళే దారిలో పోలేరమ్మ తల్లి ఆలయం ఉంది. అక్కడికి వెళ్ళి అది చూసి ఆ తర్వాత అంకాళమ్మ తల్లి ఆలయాన్ని చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నదే ఈ పోలేరమ్మ తల్లి ఆలయం అన్నమాట. ఇక్కడి నుంచి కొద్దిగా ముందరికెళ్తే అంకాళమ్మ తల్లి ఆలయం ఉంటుంది. అలాగే చక్కగా పోతేనేమో ఈ ఊరికి సంబంధించిన పొలాలు, ఆ తర్వాత కొంత అటవీ ప్రాంతం ఉంటుందన్నమాట. ఈ పోలేరమ్మ అమ్మవారి ఆలయము డిజైన్ మాత్రం చాలా బాగుందండి. పైన అలాగే ఈ ఆలయం చుట్టూతూ కూడా విశాలమైన ప్రహరీ నిర్మించి కింద బండపరుపు కానీ నీటి సౌకర్యం కోసం బోరింగ్ కానీ ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ పోలేరమ్మ అమ్మవారి ఆలయానికి ఎదురుగా ఒక పోతురాజు స్వామి వారి విగ్రహం ఉందండి. ఈరోజు అందరూ కూడా ఊర్లో వాళ్ళు అంకాళమ్మ తల్లికి పొంగళ్ళు పెట్టుకోవడానికి వెళ్తున్నారు కాబట్టి దారిలో ఉన్న ఈ పోతురాజుకి ఈ పోలేరమ్మకు కూడా పొంగళ్ళు పెట్టినట్టున్నారు. అలాగే ఇక్కడ పోలేరమ్మ తల్లి అమ్మవారి ఆలయం మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. ఇక అంకాళమ్మ తల్లి ఆలయం దగ్గరికి వెళ్ళి అది కూడా చూద్దాం. ఇక్కడ నేను వచ్చిన రోజు అంతకుముందు ఒక నెల క్రితం ఏదో కొలుపులో జాతరలు జరిగాయట. అందుకని నెల తర్వాత వాళ్ళు వచ్చేసి ఇక్కడ పొంగళ్ళు పెట్టుకోవటం అది వాళ్ళ ఆచారం అట. అలాగే దాంట్లో భాగంగా ఊరి పొలాల్లో ఉన్న అంకాళమ్మ తల్లి ఆలయం దగ్గర ఈ ఊరు వాళ్ళందరూ కూడా నేను వచ్చిన రోజు పొంగళ్ళు పెట్టుకుంటున్నారు. కాకపోతే నేను అక్కడికి వెళ్ళేటప్పటికి చాలామంది రిటర్న్ అయ్యారనమాట. దాదాపుగా ఊర్లో చాలామంది కూడా అక్కడికి వెళ్ళి అమ్మవారి దగ్గర పొంగళ్ళు పెట్టుకున్నారు. చాలా బాగుంది. నేను కూడా అక్కడికి వెళ్ళాను. ఆ కార్యక్రమం ఎంతో చక్కగా ఉంది. ఈ ఊర్లో ఈ అంకాళమ్మ తల్లి గుడి, పోలేరమ్మ తల్లి ఆలయము, అలాగే దుర్గాదేవి ఆలయము, రామాలయము, సీతాలమ్మ తల్లి ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయము. చిన్న ఊరైనా కానీ చూసారా ఎన్ని గుళ్ళు ఉన్నాయో. పెద్ద పెద్ద గుళ్ళు కాదు కానీ గుళ్ళు మాత్రం చాలా ఉన్నాయి. ఈ అంకాళమ్మ తల్లి ఆలయం దగ్గర మాత్రం మైదాన ప్రాంతం చాలా ఉందన్నమాట. చుట్టూతూ పొలాలు, బాగా ఖాళీ ప్రదేశం, చాలా బాగుంది. ఇక్కడ పొంగళ్ళు పెట్టుకోవడానికి కూడా చాలా ప్లేస్ ఉంది. దాదాపు ఒకేసారి 50-100 మంది పొంగల్ చేసుకునే విధంగా ఇక్కడ పొయ్యిలను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆలయం కూడా చాలా బాగుంది. ఆలయం లోపల ఈ అంకాలమ్మ తల్లికి ఎదురుగా పోతురాజు, దాని ముందు ఈ అమ్మ తల్లికి మన ఒక ఇదేదో కర్ర లాంటిదో ఒక నిర్మించారండి. ఇది చక్కే మొత్తం మీద కర్రే, దీనికి గాజులు అవి గుచ్చుకొని మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. చాలా బాగుంది ఆలయము. అలాగే ఇక్కడ అంటే నాకైతే ఇది ఏంది మీరు చూస్తుంది ఏందనేది తెలీదు. ఇక్కడ వాళ్ళని అడిగితే సంతాన లక్ష్మి అని చెప్పారు. ఒక పెద్ద రాయి ఉండి కొంచెం గుంతలు గుంతలుగా ఉండి చాలా బాగుందండి. దీనికి పసుపు కుంకుమ వేసేసి పూజలు జరుపుతూ ఉన్నారు. అసలు ఈ అంకాళమ్మ తల్లి ఆలయం చాలా బాగుంది. చుట్టూతూ కూడా పెద్ద పెద్ద వేప చెట్లు అండి. ఆ వేప చెట్లన్నీ కూడా ఈ ఆలయం నిర్మించేటప్పుడు మొదట్లో పడి వాటికి అవే మొలిచినాయట. కాకపోతే వీరెవరూ కూడా వాటిని తీసి పారేయకుండా చక్కగా నీళ్లు అవి పెడుతూ కాపాడుతూ వస్తున్నారు. అందువలన ఇప్పుడు అవి ఈ ఆలయంలో ఎంతో నీడనిస్తున్నాయి. చూస్తున్నారు కదా ఈ ఆలయం ఎంత బాగుందో.